ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళ ఆఫీసులు జీవో నెంబర్ మూడు వందల నలభై ఉపయోగించుకుని రెండు ఎకరాల వరకు ఇచ్చారు. ముప్పై మూడేళ్లు లీజ్ ఇచ్చారు. ఇందులో నలభై పాయింట్ ఏడు ఎనిమిది ఎకరాలు మొత్తం భూమిని ఇరవై ఆరు జిల్లాల్లో ఇచ్చారు. నియర్లీ మార్కెట్ వాల్యూ ఇవన్నీ చూస్తే మూడు వందల కోట్లు ఉంటుంది. మార్కెట్ వాల్యూ కంటే రిజిస్ట్రేషన్ వాల్యూ అంత ఉంటుంది. ఇంకో పక్క వీళ్ళు ఏమనుకున్నారు నాకు తెలియదు, కానీ పర్మిషన్ లేకుండా బిల్డింగ్లు కట్టడం, బిల్డింగ్లు కట్టి ఇది తప్పు అంటే దాని మీద రౌడీజం చూపించడం, ఎక్కడికి పోతున్నారు నాకైతే అర్థం కావడం లేదు. అంటే భయం లేదు. గవర్నమెంట్ అంటే చట్టాన్ని చూస్తే ఏమాత్రం కూడా లెక్కలేనితనం, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క construction in Tadepalli irrigation department చాలా స్పష్టంగా చెప్పారు, ఇది ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పినా వైలేట్ చేసి ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇంకొక పక్కన మీరు చూస్తే ఇది దగ్గర దగ్గర ఎనిమిది వేల ఎనభై ఆరు ఎకరాలు, పదమూడు వేల ఎనభై ఒక్క ఎనిమిది వేల ఎనభై ఆరు మందికి పదమూడు వేల ఎనభై ఒక్క ఎకరాలు భూమి ఇచ్చే పరిస్థితికి వచ్చారు. దీని వాల్యూ మినిమం పదమూడు వందల కోట్లు ఉంటుంది. పేదవాళ్లకు చెందవలసిన భూమి వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లాలో మూడు వేల మూడు వందల యాభై ఏడు మందికి ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు ఎకరాలు, కర్నూలులో ఎనిమిది వందల యాభై ఆరు మందికి పదకొండు వందల నలభై ఐదు ఎకరాలు, అనంతపురంలో మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మందికి ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు ఎకరాలు, అన్నమయ్య జిల్లాలో ఎనభై నాలుగు మందికి నూట మూడు ఎకరాలు, అదే మరి నంద్యాలలో మూడు వందల పద్దెనిమిది మందికి నాలుగు వందల ఎనభై మూడు ఎకరాలు. మొత్తం కలిసి మీరు చూస్తే ఎనిమిది వేల ఎనభై ఆరు మందికి పదమూడు వేల ఎనభై ఒక్క ఎకరాలు, పదమూడు వందల కోట్ల రూపాయలు మినిమం, దానికంటే ఎక్కువే వాల్యుయేషన్ ఉంటుంది. అంత భూమి దారాదత్తం చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్.